చాను నాయాన ప్రిత్కా నుడే స్టేస్టిస్టిస్ తావా దుయో ప్సాద్స్ దాయలీ నుడేన్ ప్సాద్ చాద్స్ తావా దేద్ అర్సాద్ స్టిస్ తావా విల� నువ్వు ఇప్పుడు పిజ్జా ఆర్డర్ చేస్తూ ఆర్ యు ఆర్డరింగ్ పిజ్జా నా నువ్వు నిన్న ఈ సమయంలో పిజ్జా ఆర్డర్ చేస్తూ ఉన్నావా యు ఆర్డరింగ్ పిజ్జా ఎస్టర్డే ఎట్ దిస్ టైం నువ్వు సమయంలో ఆర్డర్ ఉంటావా యు బి ఆర్డరింగ్ పిజ్జా టుమారో ఎట్ దిస్ టైం నువ్వు ఇప్పుడే ఆర్డర్ హావ్ యు ఆర్డర్డ్ పిజ్జా జస్ట్ నా నో అప్పటికే పీజా ఆర్డర్ చేశావా హాడ్ యు ఆర్డర్డ్ పీజా ఆల్్రెడీ నో రేపటికల్లా పీజా ఆర్డర్ చేసి ఉండావా హావ్ వి వి యు హావ్ ఆర్డర్డ్ పీజా బై టుమారో నో రెండు రోజులు పీజా ఆర్డర్ చేస్తూ ఉన్నావా హావ్ యు హావ్ యు బీన్ ఆర్డరింగ్ ఫర్ అప్పటికే రెండు రోజులు ఆర్డర్ చేస్తూ ఉన్నావా దెన్ హాడ్ యు బీన్ ఆర్డరింగ్ ఫర్ రేపటికల్లా ఆర్డర్ రెండు రోజులు అవుతూ ఉంటుందా By tomorrow, by tomorrow, show, will you have been ordering pizza for two days? Thank you for watching. Please like and share. Subscribe our channel.